ఆధ్యాత్మిక ప్రవచనకారులు అయినటువంటి శ్రీ దరూరి నరసింహాచార్యులు గారిని రెండు మాటలు ప్రసంగించాల్సిందిగా కోరుతున్నాను.
సహనావతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. సభకు నమస్కారం. ఒక విషయం చెప్తున్నాను. ఉపనిషత్తులలో నేను ఇంతకుముందు కూడా కోట్ చేసిన విషయం, ఏక విజ్ఞానేన సర్వ విజ్ఞానం. ఒకటి తెలుసుకుంటే చాలు మిగతా అన్నీ తెలుస్తాయని చెప్పని. అదే ఇక్కడ చెప్పదలుచుకున్నది. రమణమూర్తి గారు చెప్పినటువంటి ఆ ఉపన్యాసం అనుకోండి, లేకపోతే వారు అందించినటువంటి ఈ స్ఫూర్తి ఏదైతే ఉందో, ఇక అది వినదాకా వేరే దాని సారాంశాన్ని కనుక గ్రహించినట్టుంటే ఇంకా వేరే ఏం అవసరం లేదు అనిపిస్తుంది. కాబట్టి ఇక్కడ విషయం ఏమిటి, ఇప్పుడు ఇక్కడ జరిగినటువంటి సభ అబిద్ హసన్ సఫ్రాని, ఒక విచిత్రంగా గోచరిస్తుంది. అబిద్ హసన్ సఫ్రాని ఈ కళ దాన్ని బట్టే చెప్పవచ్చు. ఇది ఏమిటి, ఇక్కడ హిందూ ముస్లిం సమైక్యత, దానికి గుర్తువారు. తర్వాత అటువంటి ఈ చరిత్రకు ఇంత గొప్ప ప్రాధాన్యాన్ని సంతన ఈ ఐక్యత గురించి పోరాడిన ఐక్యతా సూత్రం, భారతీయ ఐక్యతా సూత్రం, ఇది మెయిన్ ప్రధానమైనటువంటి విషయం. అది చాలా మూలమైనటువంటి విషయం. దానికోసం ప్రయత్నించి జై హింద్ అనే నినాదం ఇప్పుడు ఏదైతే మనం అందరము గొప్పగా జై భారత్ జై హింద్ అనేటువంటి ఈ నినాదాన్ని మనం అంతా కూడా ఇప్పుడు బాగా ఉచ్చరిస్తున్నాం, బాగా దాని ఒక స్ఫూర్తిగా తీసుకుంటున్నాం కదా, అది నినాదంగా తీసుకుంటున్నాం కదా. మరి ఇది అందించినటువంటి వ్యక్తి అబిద్ హసన్ ఎవరైతే ఉన్నారో వారి గురించి ఇక్కడ ఉన్నటువంటి మన హైదరాబాదీ ఆయన గురించి మనకు తెలియదు, ఎంతోమందికి తెలియదు కదా. వారిని మనకు అందించడం కోసం వారి ఏ విధంగా వారి జీవితం ఏ విధంగా కొనసాగింది, వారి ఆ చరిత్ర, వారి జీవిత చరిత్ర బయోగ్రఫీ అనుకోండి, తర్వాత వారు చేసిన కృషి ఏదైతే ఉందో దాన్ని ఈ భారతీయ ఐక్యతా సూత్రానికి మణిదీపంగా వెలిగి దాన్ని మనకు అందించడానికి చేసినటువంటి వారిని వెలుగులోకి తీసుకొచ్చి వారిని మనకు అందించినటువంటి వ్యక్తి రమణమూర్తి గారు. అందుకు మొట్టమొదటిసారిగా మిగతా విషయాలు ఏవైనా తర్వాత ఈ విషయంలో వారికి మనస్ఫూర్తిగా మనం కృతజ్ఞతలు సమర్పించుకుంటున్నాం. తర్వాత ఇక్కడ విషయం ఏమిటంటే కేవలం హిందూ ముస్లిం సమైక్యత అనే కాదు, హిందూ మనం ఎవరైనా హిందూ కానీ ముస్లిం కానీ ఫార్సీ కానీ సిక్ కానీ ఏదైనా కానీ ఇక్కడ కావాల్సిందంటే భారతీయత, that is the first. భారతీయత ఏకతా సూత్రం ఫస్ట్.
నువ్వు Muslim, you may be Muslim, Indian Muslim, you may be Hindu, Indian Hindu. కాబట్టి ఇండియన్ అనేటువంటి ఆ భారతీయత ఏకాత్మతా సూత్రం మనందరినీ ఏకత్రితం చేసేది, మనందరినీ ముందుకు నడిపించేటువంటిది. దానికి విరుద్ధంగా ప్రవర్తించే ఏ రకమైన మతం ముసుగులో సాగేటువంటి ఈ ఇప్పుడు జరిగినటువంటి, మొన్న జరిగినటువంటిది ఏదైతే అక్కడ కాశ్మీర్లో జరిగినటువంటిది కేవలం హిందువుల మీద ఒక ముస్లిం దాడి చేసిందని ఈ మతం మీద ఆ మతం, ఆ మతం మీద ఈ మతం దాడి చేసింది అని అనుకోవడానికి వీల్లేదు. అక్కడ చెప్పారే మతోన్మాదం, మతం వేరు మతోన్మాదం వేరు. కాబట్టి ఇక్కడ ఆ మతోన్మాద చర్య ఏ రూపంలో ఉన్నా, అది ముస్లిం రూపంలో ఉన్నా సరే, హిందూ రూపంలో ఉన్నా సరే, మరొక రూపంలో ఉన్నా సరే, అది మనకు తగదు, అది మనకు ముప్పు తెచ్చి పెడుతుంది, అది కాదు కావలసింది. దీనికోసం హిందూ ముస్లిం ఐక్యతనే కాదు, ప్రతి ఇక్కడ నివసించేటువంటి ప్రతి వాడు కూడా మొట్టమొదలు తాను అనుకోవాల్సింది ఏమిటి అంటే నేను భారతీయుణ్ణి, భారతీయత ఏకతా సూత్రానికి కట్టుబడి ఉండాలి. ఆ తర్వాత నీ వ్యక్తిగతమైనటువంటి ఆ మత సంబంధమైనటువంటి నీ దేవుడో దైవమో విశ్వాసమో దాన్ని పాటించుకో అని చెప్పారు. ఇంతకుముందు అందరిలాగానే ఇక్కడ ఒక దుర్భావన ఉండి ఈ హైదరాబాద్ను పరిపాలించినటువంటి నిజాం నవాబు దీనికి వచ్చిన పెద్ద దరిద్రము, ఇది ఎట్లా పోతుందిరా, ఇది ఎట్లా వచ్చిందిరా అనేటువంటి దాని విషయాన్ని అనుకునేటప్పుడు కొంత వ్యతిరేకత ఉండేది, కాదని అనలేదు. ఎందుకు మనకు అందరికీ తెలుసు కదా, గద్దర్ పాడినటువంటి చెప్పినటువంటి సూత్రం ఏమిటి, బండి వెనక బండి కట్టి 16 బండ్లు కట్టి ఏ బండిలో పోతావురా నైజాము సర్కారోడా అని చెప్పని దాన్ని వ్యతిరేకంగా ఆనాడు జరిగినటువంటి ఉద్యమాన్ని. కానీ ఆ నైజాము నవాబే ఏ విధంగా ఇక్కడ మత సామరస్యాన్ని కాపాడి హిందూ ముస్లిం ఐక్యతకు తోడ్పడి ఇక్కడ ఈ దీనిలో ఒక స్థానాన్ని నిలుపుకున్నారో వారి వారసులే ఇక్కడ వచ్చి ఎన్నో ఉదాహరణలు వారి దగ్గర తాత్పర్యాన్ని వారు చెప్తున్నటువంటి దాంట్లో ప్రత్యక్షంగా నేను చెప్తున్నాను. ఆయన ఎన్ని ఈనాడు తెలంగాణలో ఉండే తెలంగాణ ముఖ్యంగా తెలంగాణలో ఉండేటువంటి ఈ దేవాలయాలు, హిందూ దేవాలయాలు అందులో ఎంతో ప్రస్తావించారు వారు. మా రమణమూర్తి గారు కూడా దాన్ని మనం ఆంధ్రీకరించి మనకు చెప్పారు వారికి విషయాన్ని. అయితే ఆ దేవాలయాలు అన్నీ కూడా వారి చేత కాపాడబడ్డాయి. ఇప్పుడు చెప్తున్నాను కదా, వారు ఇచ్చినటువంటి ఈనాం భూములు మేము కూడా అందులో ఒకళ్ళం కదా. ఈనాం భూములు ఏవైతే ఉన్నాయో అవి అప్పుడు ఇవి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇప్పుడు వాడిని కొల్లగొట్టి వేరే వాళ్ళు తీసుకున్నారు. కానీ ఆ ఈనాం భూములన్నీ వారు ఇచ్చినటువంటి వారి ఆసనాలు. ఆ విధంగా హిందూ ముస్లిం ఐక్యతకు తోడ్పడినటువంటి మహానుభావులు నిజాం సర్కారు. తర్వాత ఆ విభజన సందర్భంలో ఏ విధంగా కలిసిందో దాంట్లో ఉన్నటువంటి తాత్పర్యం కూడా, దాంట్లో రహస్యం కూడా వారు చెప్పారు. వారు ఎప్పుడు కూడా అటువంటి వ్యతిరేకించినటువంటి కారు అని చెప్పని అటువంటి ఆ భారతీయత ఏకాత్మతకు సూత్రమైనటువంటి మన అబిద్ హసన్ యొక్క జీవితాన్ని వారు ఆ సఫ్రాని ఈ కాషాయీకరణకు దానికి పొత్తు లేదు అనేటువంటి సందర్భంలో ఆ కాషాయీకరణకు సంబంధించినటువంటి సాఫ్రాన్ని తన పేరులో అమర్చుకొని తన జీవితాన్ని ఆచరించి చూపినటువంటి అబిద్ హసన్ గారి యొక్క దివ్యమైనటువంటి చరిత్రను, దివ్యమైన చరిత్ర మాకు ఆళ్వార్ల చరిత్ర, రామానుజుల వారి చరిత్ర ఎంతో మాకు ఇప్పుడు అబిల్ హసన్ సఫారీ గారి చరిత్ర కూడా మాకు ఆదర్శం అని చెప్పుకుంటున్నాను. అటువంటి వాటిని వెలుగులోకి తీసుకొచ్చినటువంటి వారికి వారికి నిజంగా ఇంతకంటే ఎక్కువ మాట్లాడడానికి అవకాశం లేదు. ఇదంతా విన్నందుకు చాలా ధన్యోస్మి.
మీ ఆలోచనల్ని మరింత సంపద్వంతం చేయగల ఈ పుస్తకాల్ని మీరు చదివారా? ప్రతులకు Jai Bharat publications, 9848030089.